వెల్కమ్ స్టూడియో తెలుగు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కూటమి ప్రభుత్వం దోపిడీకి అడ్డాగా మారిందని చిర్ల జగరెడ్డి అన్నారు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టలో కూటమి ప్రభుత్వం దెబ్బతీస్తుంది అని ఆయన అన్నారు నకిలీ టికెట్ల వివాదంలో ఒకరి మీద ఎఫ్ఐఆర్ వేసి మిగతా వాళ్లను కాపాడడంపై మీ ఉద్దేశం ఏమిటి అని ఆ నకిలీ టికెట్ల వివాదంపై చర్య తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా కూటమి చర్యలు చేస్తుంటే సనాతనవాదులు అని చెప్పుకొని తిరిగే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తే ఊరుకునేది లేదని ప్రశ్నించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు మేము ఉంటామని ఆయన తెలిపారు అలాగే ఆత్రేపురం సంక్రాంతి సంబరాల పేరుతో చేసిన దోపిడీలో ప్రభుత్వం నుంచి వచ్చింది ఎంత అలాగే చందాల రూపంలో వచ్చింది ఎంత అనే విషయం ప్రజలకు లెక్క చెప్పాలని ఆయన అన్నారు ప్రభుత్వం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని అక్కడ లోకల్గా ఉన్న ఎంపీపీ మరియు జెడ్పీటీసీ ప్రోటోకాల్ ఎక్కడా అని ఆయన ప్రశ్నించారు అందరికీ నమస్కారం ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని వారి కోరికలు తీరుతాయని ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాప వారంతా కూడా దర్శనం దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం అటువంటి తరుణంలో మరి ఈ రోజున ఈ విషయాలు ముఖ్యంగా మరి అవినీతి వాడపల్లి టికెట్ల స్కామ్లో వెనుకున్న దొంగల్ని బయటకు ఎప్పుడు తీస్తానని అడుగుతున్నాం నలుగురు ఐదుల మీద విచారణ చేసి ఇది ఒక పెద్ద స్కామ్ ప్రతి నెల సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు మరి టికెట్ల మీదే స్కామ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం తక్షణ స్పందించి విచారణ కమిటీని వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీదేమో వీలు వీళ్ళేమో వాళ్ళ మీద గింటుకుంటూ అక్కడ నేను నేను చెప్తున్నా కొంతమంది రికమెండేషన్ చేయడం తప్పు కాదు ప్రోటోకాల్ వాళ్ళని పంపించడం తప్పు కాదు కానీ టికెట్లు లేకుండా కనీసం రెండు వందల రూపాయల టికెట్ అయినా తీసుకుని మరి వారిని పంపించే కార్యక్రమం చేయాలి కానీ ఇట్లా తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి కార్యకర్తలు ఒక పునరావాస కేంద్రంగా వాడపల్లిని తయారు చేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తూ దీని మీద సమాధానం చెప్పాలి ఇది నేను వ్యక్తిగతంగా మాటలు కాదు ప్రతిపక్షంగా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తే వాటికి తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది కాబట్టి మళ్ళీ మీరు ఇద్దరు మీ చెమచాల మేము అలా చేస్తాం మీరు అలా చేస్తే మాట అవసరం లేదు మీరు ఏదడిగినా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం నేను అడిగిన ప్రతి మాట ఇవాళ సామాన్యులు ప్రజలకి ఎంత వచ్చింది ఎంత ప్రభుత్వం ఇచ్చింది మీరెంత దండుకున్నారు మీరెంత వ్యాపార సంస్థల నుంచి ఉన్నటువంటి ఇతర సంస్థల నుంచి మీరు మామూలు రూపేణ ఈ సంక్రాంతి పేరు చెప్పి దండుకున్నారో వాస్తవాలు బయటికి చెప్పాలని బాధ్యత మీ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ విచారణ మీరు ఆదేశించకపోతే తప్పనిసరిగా పరిణామాలు మరి ఇబ్బందిగా ఉంటాయి తప్పనిసరిగా మేము కూడా దానికి ఏ రకంగా ముందు ప్రొసీడ్ అవ్వాలో తప్పనిసరిగా ముందు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం కూడా చేస్తాము తప్ప వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దిగజార్చే కార్యక్రమాలు కానీ లేదా వాడపల్లి స్వామి దేవస్థానంలో మీరు ఎప్పుడైనా మీరు ఖర్చులు పెట్టే కార్యక్రమాలు ఏదైతే మరి నేను అడుగుతున్న కొన్నటువంటి చైర్మన్ గారు రూమ్ డెకరేషన్కి ఏడు లక్షలు ఖర్చు పెట్టారని చెబుతున్నాను అక్కడ వచ్చేటువంటి భక్తులకి కనీసం ఒక రోజు ఉండడానికి మీరు ఒక రూమ్ కూడా కట్టలేరు అప్పుడు మేమిచ్చినటువంటి మేము ఖాళీ చేయించిన చెరువు మేము మేము శాంక్షన్ తెచ్చినటువంటి చెరువు అలాగే మేము ఆ రోజు మరి తీసుకొచ్చినటువంటి అన్నదాన సత్రాలు అవే తప్ప మీరు ఇవాళ అక్కడ వచ్చేటువంటి ఒక ఒకరోజు నివాసం ఉండడానికి కూడా ఒక కార్యక్రమం చేయలేకపోయారు మరి నేను అడుగుతున్న మరి చైర్మన్ గారి రూపుకి ఏడు లక్షలు అది ప్రభుత్వం ఇచ్చే ఉన్నటువంటి వెంకటేశ్వర డబ్బా లేదా ఆయన కనుక ఆయన సొమ్ము అనేటువంటిది కూడా వివరణ ఇవ్వాలి కేవలం వాడపల్లి దేవస్థానాన్ని హంగులు ఆర్పాటాలకి వారి సొంత ఖర్చులకి వారి యొక్క ఇది పెంచుకోవడానికి ఈ రకంగా ఉన్నటువంటి డబ్బును దుబారా చేస్తూ వారి కార్యకర్తలకు డబ్బు పంచేటువంటి కార్యక్రమం వారి అక్కడ ఉండకపోయినా వారి పేర్లు రాసి పంచే కార్యక్రమం ఈ పద్దెనిమిది వేల నెలల్లో ఎంతమందిని మీరు కొత్తగా జాయిన్ చేశారు అందులో సేవ చేతని చాలామంది ఉన్నారు కాదట్లేదు ఎవరి మనోభావాలు దెబ్బతిడి నా ఉద్దేశం కాదు కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఈ యొక్క సేవ పేరుతో లేదా ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పేరుతో కొంతమంది దొంగల్ని ప్రవేశపెట్టి ఆ దొంగల ద్వారా ఇవాళ ఉన్నటువంటి డబ్బును దోచేసే కార్యక్రమం చేస్తున్నారు ఒకవైపున ఉన్నటువంటి దేవాలయాలు ఆ రోజు జగన్మోహడి గారి టైంలో మన నియోజకవర్గంలోనే అనే దేవ దేవస్థానాలు కట్టాం ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క నమూనాలు మరి సాక్షాత్ అమరావతిలోనే మరి జగన్మోహటి గారు కట్టారు అలాగే ఇతర దేశాల్లో కట్టారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క దేవస్థానం కట్టింది లేదు ఒక్క కార్యక్రమం ఈయన చేసింది లేదు జగన్మోహన్ గారు అప్పుడు తెచ్చినట్టు భోగాపురం ఓపెనింగ్ అయితే ఈ నెల ఫోటో తీసుకుంటాడు లేదా ఆయన టైంలో వచ్చినటువంటి కాకినాడ అమోనియా ఫ్యాక్టరీ ఏదైతే ఉందో గ్రీన్ అమోనియా దానికి వెళ్ళి ముందు ఫోటోలు తీయించుకుంటాడు తప్ప చంద్రబాబు అడిగారు గారు ఈ పద్దెనిమిది నెలల్లో చేసింది ఏమీ లేదు కేవలం డబ్బులు వెనకేసుకోవడం దొందు దొందు కింద అక్కడ బండారు ఇక్కడ బండారు అయితే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఎజరా మాదిరిగా ఇవాళ రాష్ట్రాన్ని దోచు తింటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఈ యొక్క దేవతానం మీద మీరు ఇమీడియట్గా విచారణ చేసి నిగ్గు తేల్చాలి ఈ టికెట్ల స్కామ్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు వారి యొక్క వారి తాలూకు వాళ్ళు ఎవరు ఉన్నారనేటువంటి దాన్ని విచారణ చేసి ప్రజలకి బహిర్గతం చేయాలా వాడపల్లి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వెనుక కూర్చోదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకో ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో టికెట్లు తీసుకునేటువంటి వెసులుబాటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవస్థానాలకి ఉన్నాయి కానీ అందులో ఉన్నటువంటి నిబంధనలు కూడా ఏమి ఉన్నాయంటే ఏదైతే ఒక ఆన్లైన్లో ఒక టికెట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని మీద ఇంకొక డూప్లికేట్ రాకుండా ఆ యొక్క సిస్టమ్ విధానాన్ని మరి పెట్టి నడుపుతున్నారు కానీ మొన్న వాడపల్లి గ్రామంలో ఏదైతే వాడపల్లి క్షేత్రంలో ఏదైతే మరి ఈ టికెట్లో ఇచ్చేటువంటి కౌంటర్లు ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఒక ఆయన సురేంద్ర అనేటువంటి పేరు రాశారు మరి ఎఫ్ఐఆర్ కాపీలో సురేంద్ర పేరు ఏదో రాశారు జితేంద్ర రిషా సారీ రిషేంద్ర అనేటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడ టికెట్లు డూప్లికేట్ చేశారని ఒక భక్తుడు అనుమానం వచ్చి దాన్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ నామమాత్రంగా చేసి అందులో ఏదైతే ఇంకా అనుకున్నటువంటి అసలు పెద్ద చేపలు ఎవరైతే ఈ రిషంద్ర చెప్పినటువంటి ఒక నాలుగైదు పేర్లని నామమాత్రంగా పోలీస్ స్టేషన్కి రెండు మూడు సార్లు తిప్పి కేవలం ఈరోజు ఒక్కతని మీద మాత్రమే పెట్టి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు వాడపల్లి దేవస్థానంలో భక్తులు కట్టేటువంటి టికెట్లు సైతం ఇవాళ దోచేసేటువంటి స్కామ్ ఇవాళ వాడపల్లి క్షేత్రంలో చేస్తున్నారు ఈ కూటమి నాయకులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం మరి నేను అడుగుతున్నా మేము కూడా సమయం ఇచ్చాం రాజకీయం ఉద్దేశం లేదు అనేక అంశాలు మరి వాడపల్లి విషయంలో వస్తున్నా దేవుని యొక్క ప్రతిష్ట దిగజార్చకూడదు అనేటువంటి ఒకే ఒక్క నైతిక విలువతో అనేక విషయాల్ని మరి మేము ప్రెస్ ముందుకు రాకుండానే కొన్ని ఆపిన సందర్భాలు ఉన్నాయి కానీ పవిత్రమైనటువంటి మా భక్తుల మనోభావాన్ని దెబ్బతీస్తూ వారు ఆన్లైన్లో వచ్చిస్తున్నటువంటి టికెట్లను సైతం ఈ రోజునట్లా కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే డూప్లికేట్లు తీసి అమ్మేసేటువంటి దాన్ని కూడా ఈరోజు వారు పట్టించుకోకుండా దాన్ని విచారణ చే కేవలం ఒక ఎఫ్ఐఆర్ వేసామనేటువంటి మాట చెప్పి వారు తప్పించుకోవడాన్ని మేము మేము ఖండిస్తూ ఉన్నాం కేవలం ఇదే కాదు మనం ఏదైతే ద్రాక్షారామం నుంచి మరి సిఫార్సు మీద వచ్చినటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడికి వచ్చి హుండీ డబ్బు మరి దోచేసిన సంగతే హుండీ డబ్బు పట్టుకెళ్ళిపోయి మోటార్ సైకిల్ పెట్టుకున్నటువంటి విషయాన్ని మీ అందరూ చూశారు మరి అలాగే ఇక్కడ ఆపితే అన్నవరం దేవస్థానంలో అన్నవరం దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి పురోహితులు యాభై లక్షలు అక్కడ ఉన్నట్టు అవినీతి జరిగితే మరి దాని మీద కూడా ఏదో విచారణ చేస్తున్నామని చెప్పి ఏదో చెబుతున్నారు ఇట్లా ఈ క్రోట ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవస్థానంలో టికెట్లు తీసుకునేటటువంటి భక్తులు సొమ్ముకు కూడా భద్రత లేకుండా చేస్తున్నారు ఈ కూటమి నాయకులు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను ఇవన్నీ నేను అడుగుతున్నాయి కాదు మరి నేను మాట్లాడితే రాజకీయం అంటారు మరి ఆంధ్రజ్యోతి పేపరు ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఇదిగో ఇక్కడ రాశారు టికెట్లు హాంఫర్ట్ అంటే వాడపల్లి దేవస్థానంలో భక్తులు తీసుకుంటున్న టికెట్లు డబ్బు హామ్ ఫట్ అయ్యింది అని ఈ హాంఫర్ట్ చేసినటువంటి నాయకులు నాయకుల యొక్క బెనామీలు ఎవరు ఎవరైతే రిషేంద్ర ఒక వ్యక్తున్నాడో అతనితో పాటు ఉన్నటువంటి మిగిలినటువంటి ముగ్గురు నలుగురు వ్యక్తులు ఎవరైతే రెండు మూడు రోజులు మీరు విచారణ పిలిచి మళ్ళీ నాయకుల యొక్క ఒత్తిడి మీద వదిలిపెట్టేసినటువంటి వాళ్ళు ఎంత దోచారు ఎంత ఎవరికి ఇచ్చారు ఈ సొమ్ము ఈ రకంగా చేస్తున్నటువంటి వాళ్ళ మీద మీరు డిపార్ట్మెంట్ పరంగా మరి నాలుగు రోజులు సమయం ఇచ్చాం ఏమి చర్యలు తీసుకున్నారని ఈ సందర్భంగా మేము మేము అడుగుతున్నాం ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేసి అక్కడితో అయిపోయిందని చేతులు దురుక్కోవడం ఎంతవరకు సబువు అని అడుగుతున్నాం మరి అదే కాదు ఇంకా కొన్ని ఏదైతే ఉన్నాయో పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులకి కూటమి నాయకులకి వాడపల్లి దేవస్థానం ఒక పునరాస పునరావాస కేంద్రంగా మార్చేశారని ఈ సందర్భంగానే మనవి చేస్తూ ఉన్నాం మేము ఉన్నప్పుడు దేవుడు డబ్బు పాడు చేయకూడదనే ఉద్దేశంతో చాలా పొదుపుగా నడుపుని పరిస్థితి ఇవాళ గడిచినటువంటి ఈ పన్నెండు నెలల్లో ఈ పద్దెనిమిది నెలల్లో ఎంతమందిని మీరు కొత్తగా అందులో దొంగల్ని ప్రవేశపెట్టారని అడుగుతున్నాం కూటమి నాయకుల్ని మీకు దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అక్కడ పని చేయకపోయినా ఇవాళ ఎంతమంది జీతాలు తీసుకునే కార్యక్రమం చేస్తున్నారో చెప్పాలని కోరుతున్నాం అలాగే ఎవరైతే ఇవాళ ఎటువంటి రికగ్నిషన్ లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కూటమి కార్యకర్తలుగా ఉన్నవారు ఇవాళ దేవస్థానంలో ఉండి అక్కడ మరి బయట నుంచి వచ్చేటువంటి వారి దగ్గర మరి ప్యాకేజీలు ఇరవై వేలు పదిహేను వేలు అని చెప్పి మరి దర్శనాలు ఉచితంగా చేయించేసి మరి వారి దగ్గర ప్యాకేజీలు తీసుకుని ఈ మధ్య కాలంలోనే ఒక మూడు ఎకరాల భూమి కొన్నాడు ఒక ఆయన బిల్డింగ్ కట్టేటట్టు తప్పలేదు కష్టపడేదో చేసుకుంటే తప్పు కాదు కానీ దేవుడు డబ్బు ఈ రకంగా అవినీతి చేసి మీ యొక్క కూటమిలో ఉన్నటువంటి మీ యొక్క కార్యకర్తలకు ఒక పునరావాస కేంద్రంగా ఇవాళ వాడపల్లిని మార్చడానికి అడిగిన విషయాలు కాదు మరి మీ యొక్క మీ పేపర్లో వచ్చిన అంశాల మీద విచారణ ఇప్పటివరకు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం దొంగజేతి తాళన ఇచ్చినట్టు రోజున విచారణ అనేటువంటిది లేకుండా మీరు ఎట్లా దాన్ని మోస్తారని అడుగుతున్నాం అలాగే మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి ఈ విషయం తెలిసిన వెంటనే వారు అక్కడ ఉండి ఆ యొక్క టికెట్లు పంపించేటువంటి కార్యక్రమం చేస్తే అక్కడ సుమారు పది పదిహేను లక్షలు వ్యత్యాసం వచ్చిందని ఇవాళ వ్యత్యాసాలు వస్తున్నాయని చెప్పి వాళ్ళు ప్రజలందరికీ చెబుతున్నారు అలాగే గతంలో వాడపల్లి దేవస్థానంలో మధ్యాహ్నానికి ఏ టికెట్లు ఎన్ని అమ్మ ఎన్ని అమ్ముడిపోయాయి ఎంత డబ్బు వచ్చింది అనేటువంటిది ప్రతి నాలుగు గంటలకు ఒకసారి మరి గతంలో చెప్పేవారు మరి ఈ రోజునటువంటిది ఏమీ లేకుండా ఏదో ఒకసారి ఇరవై నాలుగు గంటలు వారు అన్ని చక్క పెట్టుకున్న తర్వాత అప్పుడు మరి దీని మీద ఇంత వచ్చిందని చెప్పి వారు మ్యామ్యామ్యాలకి ఇచ్చేసిన తర్వాత ఉన్నటువంటి నాయకులకి వీళ్ళకి అన్ని ప్యాకెట్లు పంపేసిన తర్వాత అప్పుడు ఎంత వచ్చిందని చెప్పి ఇరవై నాలుగు గంటల తర్వాత చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాం ఆ రోజున అరవై లక్షలు వచ్చేది మరి ఈ రోజున భక్తులు మూడింతలు పెరిగిన అదే డబ్బు రావడంలో మరి ఎక్కడ మరి తప్పు జరుగుతుందో వెలికి తీసేటువంటి కార్యక్రమం మరి సనాతలవాదులు అని చెప్తున్నటువంటి ఈ కూటమి నాయకులు బయట పెట్టాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం మరి అలాగే అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వారిని గతంలో అవినీతి చేసినటువంటి వారిని ఆ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళు అందులో పెట్టుకుంటూ ఉన్నారు ఏదైతే మరి హుండీ లెక్కింపుల్లో కానీ లేదా ఉన్నటువంటి టికెట్ల టికెట్లమ్మే దగ్గర కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో వారు డ్రైవర్ల కొడుకుల్లో లేదా వారి బంధువుల్లో దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ముగ్గురిని పెట్టుకుని ఇవాళ వాళ్ళని పక్కకు తప్పించి కేవలం ఏదో ఒక వ్యక్తి మీద నామమాత్రంగా కేసులు ఏదో ఎఫ్ఐఆర్ వేసే మాట చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం మరి వాడపల్లి దేవస్థానం టికెట్ల సొమ్మును కూడా అవినీతిమయం చేస్తుంది చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం అలాగే ఒక వ్యక్తి మరి విచారణలో దొరికితే మిగిలిన నరుగుల్ని తప్పించేసేటువంటి కార్యక్రమం అలాగే డూప్లికేట్ స్క్యా ఎంతమంది ఉన్నారో బయట పెట్టి విచారణ చేయాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ఈ పద్దెనిమిది నెలల్లో ఎంతమందికి మరి అవుట్సోర్సింగ్ పేరు మీద సేవ పేరు మీద బయటకు వచ్చేటువంటి ఆడవాళ్ళని ట్రాప్ చేసేటువంటి విధంగా లేదా సేవ పేరు మీద వచ్చేటువంటి వారు కొంతమంది సేవకు వస్తూ ఉంటే వారి వంకన మరి కొంతమంది కొంతమంది ఏమో సేవ మరి నిక్కచ్చిగా చేసేటువంటి వారు కొంతమంది అయితే కొంతమంది ఈ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూటమి కార్యకర్తలు అందులో దూర్చి వారి కుట్టినే జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ లేదా కొన్ని ఆడవాళ్ళని అసభ్యంగా చేసేటువంటి కార్యక్రమాలు కానీ మరి నడుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం అలాగే ఏదైతే మరి రెండో అంశం సంక్రాంతి సంబరాల కార్యక్రమం చాలా సంతోషం మరి ఏదైతే మరి సంక్రాంతి మనందరం కూడా మన సంస్కృతి మన సాంప్రదాయం వట్టిపడేలా మనం కార్యక్రమాలు చేసుకుంటాం ముఖ్యంగా మరి ఏదైతే ఆత్రేపురం ఉత్సవం పేరుతో మరి గతంలో ఇప్పుడు ఆ కార్యక్రమం చేశారు గతంలో పడవల పోటీలు మరి మొట్టమొదటిగా ఆత్రేపురం నుంచి ఆనాడు మొదలుపెట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయంలో మరి కేవలం మేమైతే ఆ రోజున మరి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి సరే అదే కార్యక్రమాన్ని మన సంస్కృతి సాంప్రదాయం వట్టుబడేటువంటి ఏ కార్యక్రమం అయినా మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం మరి ఇందులో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా మరి నాకైతే తెలీదు మీ పత్రికా విలేకరులకు ఎవరికైనా తెలుసా ప్రభుత్వం ప్రోత్సహించింది దండిగా ఇచ్చింది అనేటువంటి మాట మాత్రం స్థానిక శాసనసభ్యుడిగా చెప్పారు దండిగా అంటే ఎంత దండిగా ఇచ్చారు మీరు ఎంత దండిగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కలెక్షన్లు చేశారో కూడా మరి ప్రజలకు చెప్పాలి ఇది నేను అడుగుతున్న క్వశ్చన్ కాదు ప్రజలందరికీ కూడా మరి ప్రజల యొక్క డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు దాని వివరాలు చెప్పాలంటే బాధ్యత జిల్లా యంత్రాంగం మీద అలా ఉన్నటువంటి అధికారుల మీద నాయకుల మీద కూడా ఉంటుంది ఈరోజు దాన్ని చెప్పకుండా దండిగా ఇచ్చారు దండిగా చేశాను మాట చెప్పి మరి వెళ్ళడం సబబు కాదు ఏం చేతంటే ఇవాళ నేను నేను మనవి చేస్తూ ఉన్నా ప్రభుత్వం దండిగా ఇచ్చినప్పుడు చేయండి తప్పలేదు కానీ అదే వంక పెట్టి సంక్రాంతిలో దోపిడీని మేము ఖండిస్తూ ఉన్నాం ఏంటంటే దోపిడీ ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్పిటళ్ళు అన్ని మెడికల్ ల్యాబ్లు అలాగే అన్ని వ్యాపార సంస్థలు ఎట్లా ప్రతి ఒక్కరి దగ్గర కూడా మరి సంక్రాంతి పేరు చెప్పి ఎబ్బడి మబ్బడిగా దండిగా దోచుకున్నారు దీన్ని లెక్కలేయి కనీసం మీరు చెప్పాలని బాధ్యత లేదని అడుగుతున్నాను రెండోది ప్రోటోకాల్ ప్రభుత్వ కార్యక్రమం జరిగినప్పుడు ప్రోటోకాల్ ఉండాలి ఈరోజు ఒక ఎండిఓ గారు మరి మరి వారి కుటుంబ సభ్యులు సాధన సభ్యులు వారి కుటుంబ సభ్యులు ఫోటోలు పట్టుకుని గెంతుతున్నారు నేను తప్పులేదు వారికి ఇష్టమైతే ఇంటికి వెళ్తే అంటులు తోవచ్చు తప్పులే చేయొచ్చు ఆయనకి ఇష్టమైతే కానీ ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు మరి ఆ మండలంలోనే ఆ మండలంలోనే మరి నీ పైన ఉన్నటువంటి ఎంపీపీ గారు ఒక దళిత మహిళ మరి అక్కడ ఎంపీపీగా ఉన్నారు వారు ఫోటో అయ్యేది అలాగే అక్కడ జెడ్పీడీసీ గారు ఉన్నారు ఓ సిరీస్ మరి మరి ఎవరైతే మరి ఆయన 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 యొక్క ఫోటో అయ్యేది మరి అలాగే పోనీ మా పార్టీ వారిని పక్కన పెడితే పోనీ మీ పార్టీలో ఉన్నటువంటి రెండు సుబ్రహ్మణ్యం గారు భార్య మరి ఆవిడ కూడా ఎక్స్ ఎంపీపీగా చేశారు ప్రస్తుతం ఆవిడ కూడా ప్రోటోకాల్లో ఉన్నారు మీ ప్రోటోకాల్ ఏదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను కనీసం ఒక సర్పంచ్ని కానీ ఎంపీడీసీని కానీ ఎవరిని గౌరవించకుండా మీ కుటుంబ కార్యక్రమంగా మీరు చేసుకోండి తప్పులేదు కానీ ఆ పేరుతో మీరు ప్రభుత్వ సము దోపిడీ చేస్తామంటే వాటి లెక్కలు చేస్తాం బయటకి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా తప్పులేదు ఇప్పటికైనా ఎంత ఎవరిచ్చారో వాళ్ళు బ్యానర్ ఫోటో ప్రజలు చూస్తారు ఈ యొక్క నాకే తెలుసు ఒక ఆయన ఐదు లక్షలు ఇచ్చారు ఒక వ్యాపారం అలాగే ఉండండి ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళందరి దగ్గర తీసుకున్నారు ఏమి ఇచ్చారో చెప్పండి బహిర్గతంగా చెప్పకుండా దాచుకోవాల్సిన పనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం అలాగే మరి ఏదైతే ఆవు చేలో మీస్తే దూడ గొట్టలు మేస్తుంది చందంగా చంద్రబాబు నాయుడు గారేమో సంక్రాంతికి మరి ఏదైతే మందు రేట్లు మరి ఆ మధ్య పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు మద్యపాన ప్రియులు పట్టగొట్టే జగన్ అన్నారు మరి ఇవాళ నువ్వు మద్దతు ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పండగ పూట పది రూపాయలు పెంచేసి మరి ఆయన మద్యపాన ప్రియులు పొట్ట కొడితే మీరేం చేస్తున్నారు సనాతనవాది గారు అని అడుగుతున్నాం రెండోది మరి అలాగే ఏదైతే వారు అక్కడ పెంచితే ఇక్కడ బండారు ట్యాక్స్ పేరుతో ఇవాళ ఏదైతే లిక్కర్ షాపుల్లో మరి అరవై రూపాయలు పెంచి ఎప్పుడూ చూడని రేట్లు ఇవాళ ఈ పండక్కి చక్కగా మరి బండారు సత్యానందరావు గారు వారి లిక్కర్ వ్యాపారాన్ని నాలుగింతలు పెంచుకుని చక్క చక్కగా మరి ఈ పండగని మరి ఆయన మరి కాసులు కాస్తులు వెనకేసుకోవడంలో చక్కగా ఆయన ప్రజలు చూపించారని చెప్పి ఈ సందర్భంగా ఆయన మనం చేస్తున్నాను మరి ఇప్పటికైనా రేట్లు తగ్గిస్తారా మళ్ళీ అదే పండుగ అరవై రూపాయలు మరి బెల్ట్ షాపుల పేరుతో మీరు కలెక్షన్లు ఇంకా చేస్తారని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం అలాగే ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు స్థానికంగా ఉన్నటువంటి వారు ఎంతోమంది బయట ఉన్నటువంటి వారు మరి ఇవాళ తెలంగాణ నుంచి సుమారు ఆరు వేల నాలుగు వందల బస్సులు నుంచి వచ్చేవి పెడితే ఆంధ్ర రాష్ట్రం నుంచి కనీసం రెండు వందల బస్సులు పెట్టడానికి కూడా మీరు ఇబ్బంది పడుతూ ఇవాళ పరోక్షంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రైవేటు వారికి వత్తాసు పలుకుతూ ఇవాళ ఒక సామాన్యుడు హైదరాబాద్ నుంచి రావాలంటే భర్తకి నాలుగు వేలు భార్యకు నాలుగు వేలు వాళ్ళ యొక్క పిల్లలిద్దరికీ చెరుకో మూడు వేలు సుమారు పద్నాలుగు వేలు ఖర్చు పెట్టి ఇవాళ సంక్రాంతికి వచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది మీ వ్యవస్థ ఏమైపోయింది దీన్ని కట్టడి చేసి సామాన్యులు కూడా సంక్రాంతి విధంగా చేయడంలో మీరు విఫలమైన మాట వాస్తవం కాదా అని ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ సందర్భంగా అడుగుతూ